నేను కూడా ఇంత మునుపు అన్నాను, మహిళలంటే ఒకప్పుడు చాలా చిన్న చూపు, తల్లిదండ్రులు కూడా చిన్న చూపు. మొట్టమొదటిసారిగా మహిళలకు న్యాయం జరగాలని ఆలోచించింది మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. ఆలోచించి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన మొదటి రాష్ట్రం, మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, అది మీ హక్కు. మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో మీ తమ్ముడితో అన్నతో సమానంగా ఉండే హక్కు మీ పిల్లలకుంది. అది ఇచ్చింది ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది, మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ పెట్టాడు. మహిళా యూనివర్సిటీ పెట్టి మహిళలు చదువుకోవాలని పెట్టాడు. దాంతో మీలో ఒక ఆలోచన వచ్చింది. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మీరు చూసుంటారు. ఆ డ్వాక్రా సంఘాలు పెట్టి మామూలు ఆడబిడ్డ కూడా ఎక్స్ట్రాడినరీ ఆడబిడ్డగా తయారు కావచ్చని నిరూపించడానికి డ్వాక్రా సంఘాలు పెట్టా. ఈరోజు అనేక వ్యవస్థలు పోయినాయి, కానీ డ్వాక్రా సంఘాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. అట్ వన్ స్టేజ్ మీరు చూస్తే ఆడబిడ్డల్ని పుట్టితేనే భారం అనుకునే తల్లిదండ్రులు ఉండేవాళ్ళు ఒకప్పుడు. మగపిల్లలు పుట్టలేదని చెప్పి బాధపడి ఆడబిడ్డలైతే అబార్షన్లు కూడా చేసేవాళ్ళు. ఆ సమయంలో నేను ఆలోచించి ఆడబిడ్డల కోసం బాలికల సంరక్షణ పథకం 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. ప్రతి ఒక్క ఆడబిడ్డకి 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. కొంతమంది పెళ్ళిళ్ళు చేయలేమంటే అది కాదని నేను ఆ రోజుట్లోనే ఆడబిడ్డలందరికీ కూడా మ్యారేజ్ కోసం ఆర్థిక సహాయం చేశాం. ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే మేము తీసుకున్న నిర్ణయం ఆడపిల్లల్ని సమానంగా చదివించాలని కాలేజీల్లో, అదే సమయంలో ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్లు ఆడపిల్లలకు తీసుకొచ్చాం. అందరూ అన్నారు ఆడపిల్లలకు 33% ఇస్తే మెరిట్లో ఒక 30% ఇస్తారు, అప్పుడు 50 కంటే మించిపోతారు, మేమేమవుతానని అడిగితే బ్యాక్లాగ్ ఉంది, ఎన్నో ఏళ్ల సంవత్సరాలుగా ఆడపిల్లలు చదువుకోవడం లేదు, దీంతో వాళ్ళు ఇంకా బాగా చదువుకుంటారంటే ఇటీవల నేను చూశాను చాలామంది ఆడపిల్లలతో మగపిల్లలతో మాట్లాడుతున్న పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు కూడా IT చదువుకొని ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ఆదాయం ఎంత వస్తుందని అడుగుతున్నాను. అడిగితే మగపిల్లల కంటే ఆడపిల్లలకు ఎక్కువ ఆదాయం వస్తూ ఉందంటే అది ఈరోజు మీకుండే తెలివితేటలు.
అట్ వన్ స్టేజ్ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కానీ ఒకటే చెప్తున్నాం, ఆడపిల్లల్లో కూడా ధైర్యం ఉండాలి. ఎవడైనా మిమ్మల్ని టీజ్ చేయడమో అవహేళనగా మాట్లాడితే ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం ఆడపిల్లలకు వస్తే ఆటోమేటిక్గా సమస్యకు పరిష్కారం వస్తుంది. మీరు భయపడితే మిమ్మల్ని వెంటాడతారు. మీరు ధైర్యంగా ఫేస్ చేస్తే సెట్ అవుతుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరేం బలహీనులు కాదు. అదే లోకేష్ గారు ఇప్పుడు చెప్పింది, మీ మంత్రి గారు, ఆడపిల్లల మారిగా ఏదో కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే మనం అంటాం, ఆడపిల్ల మారిగా ఏడవద్దనో లేకుంటే గాజులు దొరుకున్నామని మాట్లాడడం, ఇవన్నీ కూడా పోవాలి. అవి పోవాలంటే మీరు ఒక అడుగు ముందుకేయాలి. నేను ఒక్కసారి అయితే ఆలోచించినప్పుడు, ఇప్పుడు ఆర్టీసీలో డ్రైవర్లు కండక్టర్లు ఉన్నారు, అది నేనే రిజర్వేషన్లు పెట్టినప్పుడు తీసుకొచ్చాను. కడాన నేను ఆలోచించి ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా ఆడపిల్లలు పనిచేయాలని రిజర్వేషన్లు పెట్టాను. కానీ అది ఒక్కటే నేను సక్సెస్ కాల, అక్కడ అన్నీ సక్సెస్ అయ్యాను. నేను అప్పట్లోనే జర్మనీలో చూసేవాడిని, ఆడపిల్లలు మహిళ ఆడవాళ్ళు డ్రైవర్లుగా పనిచేసి ట్యాక్సీ డ్రైవర్లుగా సమర్థవంతంగా పనిచేసేవారు. ఈ విధంగా ఆకాశమే హద్దుగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. నేను అందుకనే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది.